హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. హైదరాబాద్ కొండాపూర్లో సత్తిబాబు బిర్యానీ సెంటర్ అండి. పెద్ద రెస్టారెంటు. ఇక్కడ కర్రీసు, చట్నీలు, కారపొళ్ళు అన్నీ కూడా దొరుకుతాయి. భోజనం కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీ, చికెన్ బిర్యానీ ఈ పార్సిల్ కూడా ఎత్తుంటారు, ఇక్కడే తింటుంటారు. ఇవి పాతకాలంలో పచ్చడి జాడీలండి. ఇక్కడ ఇవి కూడా అమ్ముతుంటారు, స్నాక్స్ అమ్ముతుంటారు, పచ్చళ్ళు కూడా ప్యాకింగ్ చేసి ఎత్తుకెళ్తుంటారు. చూడండి, ఇదిగో ఆవకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, గోంగూర, నిమ్మకాయ, కాకరకాయ, అసలు లేని పచ్చళ్ళు లేవండి అన్నీ కూడా ఇక్కడ. నిమ్మకాయ ఇది కొండాపూర్లో అండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో కాకరకాయ పచ్చడి అండి. పాతకాలంలో పచ్చడి జాడీలు చూడండి. పచ్చడి జాడీలు అయితే పచ్చళ్ళు కూడా పాడైపోవు. వెనకింతే పెట్టుకునేవాళ్ళు కదండి జాడీల్లో. అసలు అన్ని పచ్చళ్ళు ఉండయి ఇక్కడ. మనకి ఏది కావాలంటే అది. టమాటా పచ్చడి, ఇక కారపొళ్ళు ఉండయండి. మునగాకు కారం, కరివేపాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం. ఇది కొబ్బరి కారం అండి. అన్నీ కూడా ఇక్కడే దొరుకుతున్నాయి. భోజనం కూడా చాలా బాగుంది. మనకు అన్ని చట్నీలు, కారపొళ్ళు, స్నాక్స్. ఇది కొత్తగా ఓపెన్ చేశారండి, 2 నెలలు అయ్యింది. కందిపొడి, ఇవన్నీ కారపొళ్ళు అండి. అవన్నీ పాతకాలంలో పచ్చడి జాడీలు. మీరు కూడా ఈ దగ్గరలో ఉండాలి ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. కారపళ్ళు, చట్నీలు. కొండాపూర్ అండి, సత్తిబాబు బిర్యానీ సెంటరు. బాయ్ అండి.